mesharasi వారికి వృత్తిపరమైనటువంటి అభివృద్ధిని క్రమేణా సాధించగలుగుతారు. కొన్ని మార్పుల చేర్పుల ద్వారా బదిలీ కోసం ప్రయత్నాలు చేయాలి, లేదా కంపెనీ మారాలని చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పెద్దల సమక్షంలో మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి నుండి ద్వితీయ తృతీయ స్థానాలలో గురుగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ తీసుకొని ముందడుగు వేస్తే అన్ని విధాలా బాగుంటుందండి. మనకి ఏలినాటి శని ఉంది, గురుబలం తక్కువగా ఉంది కాబట్టి పెద్దవాళ్ళకి వాళ్ళు కాస్త అనుష్ఠాన పరులు, నిత్యం పూజలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు తీసుకొని ఆ విధంగా ముందడుగు వేయండి. వాళ్ళ ఆశీర్వచనం వలన మీకు మంచి ఫలితాలు సమకూరుతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వారికి కాస్తంత మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అనుకున్న సమయానికి ప్రాజెక్టులను అందుకోలేక, పూర్తి చేయలేక సతమతమయ్యే విధంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి అపశృతులు చోటు చేసుకోవచ్చు. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. జర్నలిస్టులు కావచ్చు, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఎవరెవరైతే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో పనిచేస్తుంటారో టెక్నికల్ ఇష్యూస్ రావడము, ఇతరితర ఇబ్బందికరమైన వాతావరణంలో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాస్తంత జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. ఉద్యోగరీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వివాహ సంబంధమైన విషయాలలో కాస్తంత ఆచితూచి నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచన మీ అనుమానాలే నిజమవుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు అమ్మేవారికి, బ్యూటీ పార్లర్ వస్తువులు అమ్మేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి కాలం అనుకూలిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కాస్తంత ఏకాగ్రత లోపించవచ్చు. ఈ విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఏదైనా పెద్ద పోటీ పరీక్షలకి మనం అటెండ్ అవుతున్నాము, ప్రయత్నాలు చేస్తున్నాము అన్న ఆలోచన ఉన్నప్పుడు ప్రతి మూడు మాసాలకు ఒకసారి మంచి రోజును సెలెక్ట్ చేసుకొని ఏదైనా శైవ క్షేత్రంలో దక్షిణామూర్తి హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు మీకు సొంతమవుతాయి. విద్యారంగంలో మంచి రాణింపు ఏర్పడుతుంది. మంచి పరిజ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ప్రత్యేకంగా ఈ మాసంలో చేసుకోదగిన పూజలు, పర్వదినాల గురించి స్పెషల్ ఎపిసోడ్ రిలీజ్ చేశాను. అందులో ఉన్నటువంటి పరిహారాలని పాటించండి.